శ్లోకం తొంభై తొమ్మిది. పాయసాన్న ప్రియా త్వక్స్థ పశులోక భయంకరీ అమృతాది మహాశక్తి సంవృత ఢాకినీశ్వరీ. పాయసాన్న ప్రియా త్వక్స్థ పశులోక భయంకరీ అమృతాది మహాశక్తి సంవృత ఢాకినీశ్వరీ. పాయసాన్న ప్రియా, పాయసాన్నం అంటే ఇష్టం కలది, త్వక్స్థ చర్మమును ఆశ్రయించుకొని ఉన్నది, పశులోక భయంకరి ఆత్మజ్ఞానం లేనివారే పశువులు, అట్టి పశువులకు భయంకరమైన అనుభవాలు ఇచ్చేది. అమృతాది మహాశక్తి సంవృత, అమృతం మొదలైన మహాశక్తులతో పరివేష్టించబడినది. ఢాకినీశ్వరి, డాకిని అనే విశుద్ధి చక్ర అధిష్టాన దేవత. శ్లోకార్థము: అమ్మా, పాయసాన్నమునందు అత్యంత ప్రీతిగల తల్లివి, జీవుల చర్మధాతువును పాలించు తల్లివి, అమృత మొదలగు షోడ షోడశ దశ శక్తులచే పరివేష్టించబడు ఢాకినీశ్వరివి దేవతవు తల్లివి. అద్వైతార్థము: పాయసాన్న ప్రియా, సాధన చేసేవారు గర్భిణీ స్త్రీలు పాయసాన్ని ఆహారంగా స్వీకరిస్తే శక్తి త్వరగా సిద్ధిస్తుందని పాయసాన్న ప్రియ అనే నామం తెలియజేస్తుంది. త్వక్స్థ ఆకాశతత్వంచే ఏర్పడిన ఈ విశుద్ధి చక్రం వలన శరీరం ఏ పరిమాణంలో ఉండాలో అందుకు ఎంత స్థలం ఇవ్వాలో నిర్ణయించబడతాయి. అందుకే అమ్మవారిని త్వక్స్థ అని కీర్తించారు. పశులోక భయంకరి, మానవ జన్మ లభించిన వారు అద్భుతమైన మనస్సు అనే విచక్షణాశక్తి జ్ఞానం కలవారు. మనసులో వారు ఇతర జీవ హావభావాలు, దుఃఖాలు అర్థం చేసుకునే సామర్థ్యం కలవారు. మనస్సు ద్వారానే మనస్సును అంతర్ముఖం చేసుకుని దైవాన్ని దర్శించగల సామర్థ్యులు. కానీ ప్రాపంచిక విషయ వాసనలకు లోనై తమ మనస్సుకు గల అద్భుతమైన దైవ దర్శన శక్తిని మరిచాము. ఇతరుల యొక్క కష్ట నష్ట దుఃఖాలను గుర్తించకుండా తమ స్వార్థం కోసం ప్రవర్తించే పశువులుగా మారిపోయిన ఇటువంటి పశుప్రాయుల జీవితాలకు భయంకరమైన అనుభవములను కలగజేస్తుంది. అందుకే అమ్మవారు పశులోక భయంకరి అని కీర్తించబడింది. అంటే అమృతాది మహాశక్తి సంవృత ఢాకినీశ్వరి, విశుద్ధ చక్రంలో గల విశుద్ధి చక్రంలో గల పదహారు అక్షరాలు అమృతాది పదహారు శక్తులు అని హయగ్రీవుల వారు దర్శించి వర్ణించారు. విశుద్ధి చక్రం మీద కుండలిని శక్తిని నిలిపే సామర్థ్యం పొందిన యోగి ఆకాశతత్వపు అధీనంలో ఉన్న తన శరీరంపై పూర్తి అదుపు వస్తుంది. అంతేకాక దళముల ద్వారాగా అనేక జ్ఞాన నాడులను విశుద్ధి చక్రం ద్వారా వికసింపచేస్తుందని యోగులు విశ్వసిస్తారు. అయితే ఈ అనంత ప్రకృతి ద్వంద్వ శక్తులు శక్తుల ద్వారా ప్రపంచాన్ని పాలిస్తుంది. స్థూలంగా వీటిని సత్శక్తులు, వామశక్తులు అని అంటారు. ప్రకృతిలో ప్రపంచానికి సంబంధించినంత వరకు అత్యున్నత శక్తి వజ్రేశ్వరి అయితే వామశక్తి ఢాకినీశ్వరి అవుతుంది. ఈ ద్వంద్వ శక్తుల సంతులత మీదనే విశ్వరచన ఆధారపడి ఉంది. ఈ ద్వంద్వ శక్తుల కారణంగానే మానవులు కాసేపు సదాచారులుగాను ఇంకాసేపు దురాచారులుగాను ప్రవర్తిస్తూ ఉంటారు. విశుద్ధి చక్రం సిద్ధి కలిగిన వారికి ప్రపంచాన్ని నడిపిస్తున్న సత్శక్తి, వామశక్తి రెండింటిపై ఆధిపత్యం లభిస్తుంది. కావున అప్పుడే వారు సంతుల్యమైన జీవితాన్ని గడుపుతారు. ఢాకినీశ్వరి రూపం విశుద్ధ చక్ర దళములలో తెలుపు రక్త వర్ణములతో చేతిలో ఖడ్గము, ఖట్వాంగము, త్రిశూలము, మహాచర్మము ధరించి ఉంటుంది అని మనకి పద్మాజక్క అమ్మ వివరించారు. పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీమాత్రే నమః. ఓం శాంతి శాంతి శాంతి.